బుల్లితెరపై సీరియల్స్ ద్వారా బాగా పాపులర్ అయినటువంటి నిఖిల్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా పాల్గొని అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చి టైటిల్ విన్నర్గా బయటికి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. నిఖిల్ ఎంతో మంచి మనసున్న వాడిగా జనాల అభిమానాన్ని చూశారు. అంతేకాకుండా హౌస్లో ఉన్న రోజులు అతని వెంట అమ్మాయిలు ఎలా తిరిగేవారో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా స్ట్రాంగ్ అమ్మాయి అనిపించుకునే యష్మి ఏ రేంజ్లో వెంటపడిందో మనందరికీ తెలిసిందే. అంత అందమైన అమ్మాయి వెంటపడుతుంటే రిజెక్ట్ చేశాడు ఏంటి అని చాలామంది అనుకున్నారు. దానికి కారణం తన మనసులో ఇంకా కావ్య ఉందని, బయటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా కలిసిపోతామని చెప్పుకొచ్చాడు. కానీ బయటికి వచ్చాక వీళ్ళిద్దరూ కలవలేదు. ఇద్దరు కలిసి ఆదివారం స్టార్ మా పరివార్ షోలో పాల్గొన్నారు. కానీ ఎడమొహం పెడమొహం పెట్టుకొని ఎపిసోడ్ మొత్తం ఉన్నారు. అదే ఎపిసోడ్లో నిఖిల్ పై పరోక్షంగా సెటర్ కూడా వేసింది కావ్య. జీవితాల నుంచి కొన్ని విషయాలు జాగ్రత్త పడాలని చెప్పుకొచ్చింది. నిఖిల్కి ఇప్పటికీ కావ్యతో ప్యాచప్ అయిపోవాలని ఉంది, కానీ కావ్యకి అలా లేదు. నిఖిల్ హౌస్లో ఉన్నప్పుడు అతను ఫేక్ అంటూ సోషల్ మీడియాలో తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కూడా చేసింది. రీసెంట్గా సుడిగాలి సుధీర్ నిర్వహిస్తున్న ఫ్యామిలీ స్టార్స్ అనే షోలో కావ్య కూడా పాల్గొంది. ఈ షోలో కావ్య నిఖిల్ పై పరోక్షంగా మరో సెటర్ కూడా వేసింది. సుధీర్ కావ్యతో మాట్లాడుతూ మీరు ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉన్నారా అని అడిగాడు. అప్పుడు కావ్య దానికి సమాధానం ఇస్తూ జీవితంలో ఒక స్నేహితుణ్ణి చాలా గుడ్డిగా నమ్మాను, అలా నమ్మి మోసపోయాను, ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కావ్య నిఖిల్ పై బహిరంగంగానే ఎన్నో సెటైర్లు వేసింది. ఏదో నిఖిల్ పెద్ద మోసగాడన్నట్టు ప్రొజెక్ట్ చేసింది. కానీ నిఖిల్ మాత్రం కావ్యపై ఎటువంటి నెగిటివ్ కామెంట్ కూడా చేయలేదు. ఇక్కడే ఎవరు ఎటువంటి వాళ్ళు అర్థమవుతుందని నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. కావ్యపై ట్రోల్స్ చేస్తున్నారు. మీరు ఈ జంట గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. మీకు గనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.